ఇప్పుడు వైఎస్ఆర్సీపీయా?
ఆ, వైఎస్ఆర్ మన ఆయన మన tdp ఆయనేమో వాళ్ళకి కొత్త.
కాంట్రాక్టర్ ఎవరు? నువ్వు నువ్వు పెట్టినావే, తీసేయమంటావా నేను?
ఏం చదువుకుంటున్నావు?
ఏం చదువుతున్నావు? ఏ క్లాసు ఉండాలి?
అలాగే మేడం,
ఆపరేటర్కి ఆరు వేలు ఇచ్చేది ఇచ్చి నువ్వు ఎక్స్ట్రా రెండు వేలు కావాలంటే మీరు ఇవ్వండి లోకల్గా.
నేను ఇస్తాను మేడం, నేను ఇస్తాను.
కానీ ఇక్కడ నీళ్లు ప్రతిరోజు రావాలి. వాళ్ళు గుంటలు కొట్టుకొని నీళ్లు తాగే సమస్య రాకూడదు.
అలాగే.
సర్పంచ్ ఎవరైనా కానీ, వైఎస్ఆర్సీపీ సర్పంచ్ అయినా ప్రజలు ఓట్లేస్తే గెలిచినోడు కాబట్టి ప్రతి ఒక్కరు నూట యాభై గడపలు ఉన్నాయి ఇక్కడ. ప్రతి ఒక్కరు ఇంట్లో గుంటలు కొట్టుకొని నీళ్లు తాగుతున్నారు ఈ రోజు. కొత్త వాళ్ళని పెట్టండి, సరేనా? పిండి బాగా కలపలేదు. తొందర తొందర.
ఓ పౌచిదయా, నేను వాడు చూడాలా? ఇటు పెడతా అప్పుడు.
చూడు అడ్డం వస్తుంది.
మనం మీ ఫోన్ చూసినప్పుడు సరే అన్న.
ఈ ఈ రాముడిపాలెం ఎస్టీ కాలనీ వెంకటేశ్వరపురం వాళ్ళు ఎందుకు ఇన్ని రోజుల నుంచి మేము గుంటల్లో నీళ్లు దోకుంటున్నామమ్మా అని నా దగ్గరికి ఎందుకు రాలేదు అని నేను ఈ రోజు మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. ఈ రోజు నేను ఇక్కడికి వస్తే మీరు చెప్పడం కాదు, మీరు నా దగ్గరికి రావాలి. ఇక్కడున్న నాయకులు మహిళలైనా ఎవరైనా అమ్మ ఎవ్వరు కూడా భయపడద్దు. వచ్చి నా దగ్గరికి చెప్తే నేను ఇమీడియట్ గా పని చేయడానికే నేను ఎమ్మెల్యేనయ్యాను, అంతేగాని ఏ ఒక్కరిని కూడా నేను ఇబ్బంది పెట్టడానికి ఎమ్మెల్యే కాలేదు. ప్రజా సేవ కోసం సేవ చేయడానికి ఎంపీ గారు కానీ నేను కానీ మీలోకి వచ్చాం, మీలో ఒకళ్ళుగా తిరుగుతున్నాం. మీకు ఏది కావాలో నా దగ్గరకు వస్తే ఇమీడియట్ గా మీకు అది ఆ సమస్యని తీరుస్తానని చెప్పి మీకు తప్పకుండా. ఎవరు కూడా మీ సమంత సొంత సమస్యల కన్నా గ్రామ సమస్యలు పట్టించుకోండి. గ్రామానికి ఏం కావాలో చూడండి. మీరు గ్రామంలో నాయకులైనప్పుడు ఆ గ్రామ ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయో చూసి ఆ సమస్యలు తీర్చడానికి నా దగ్గరికి రాండి, తప్పకుండా తీరుస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటాను. ఈ రోజు మనం లక్ష ఇల్లు కంప్లీట్ చేసినందుకు మరోసారి కార్యకర్తలకు నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. టీచర్స్ ఇప్పుడు ఒక అమ్మాయి చెప్పింది, అంగన్వాడీ టీచర్, ఆమెకి రాదు, రాలేదు. అది వాళ్ళకి చెప్పాలి, ఎందుకు రాలేదు అమ్మా, నాకు రాలేదు అని చెప్తుంది, కానీ ఆమె టీచర్ కాబట్టి రాదు. సో అలాగా ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళకి ఏదైనా ఆధార్ కార్డు లేక రాలేదా, దేని వల్ల రాలేదు అని వాళ్ళకి అవగాహన గాన మీరు చేయగలిగితే ప్రతి ఒక్కరూ పెన్షన్ రాలేదు, ఎందుకు రాలేదు, ఇల్లు వాళ్ళకి ఇప్పుడు ఎస్టీ ఎస్సీ కాలనీస్లో డ్యామేజ్ అయిన ఇల్లులకు కూడా గవర్నమెంట్ రాబోయే రోజుల్లో మీరు ఎన్రోల్ చేసుకుంటే తప్పకుండా ఫ్రీగా మీకు డబ్బులు మీ అకౌంట్లో వేసి మీరు అవి బాగు చేసుకునే అవకాశం మీకు అందరికీ కల్పించింది. పగిలిపోయిన ఇల్లు డెమాలిష్ చేసి మళ్ళీ కట్టుకునే అవకాశం కూడా మీకు కల్పించింది. ఇవన్నీ డ్రైవ్లు జరుగుతున్నాయి. అదేవిధంగా మనం మనమైతే కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎస్టీలకి ఎవరికైతే ఆధార్ కార్డు లేదో ఆ డ్రైవ్ మొట్టమొదట ఇందుకూరుపేట మండలంలో తీసుకొచ్చిన మీకందరికీ తెలుసు. దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ఆధ్వర్యంలో ఇందుకూరుపేటలో నాలుగు వందల యాభై మందికి ఒకేసారి ఆధార్ కార్డు లేని బిడ్డలకి ఆధార్ కార్డు ఇప్పించి దాని తద్వారా తల్లులకి ప్రభుత్వ పథకాలు ఏమొస్తున్నాయో అవన్నీ కూడా ఇప్పించడం జరిగింది. ఇదే మాదిర కంటే అది ఒక దగ్గర జరిగింది. ఇంకా కూడా ఎక్కడన్నా మిగిలిపోయి ఉంటే ఆధార్ కార్డు లేనోళ్ళు, రేషన్ కార్డు లేనోళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా మీరు సచివాలయం సిబ్బంది, స్థానిక నాయకులు మొత్తం కలిసి వాళ్ళకి హెల్ప్ చేయాలని చెప్పి అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేయాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఎంతో మంది ఇక్కడ ఆక్వా రైతులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మీకు అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే మనకి ఎలక్ట్రిసిటీ బిల్స్ ఇది చేస్తామని చెప్పారో అవి కూడా సబ్సిడీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతులకి అన్నదాత సుఖీభవాని రాబోయే రోజుల్లో వచ్చే నెల మనకి ఇవ ఇరవై వేలు ఇవ్వబోతున్నారు ప్రతి రైతుకి. అదేవిధంగా ఆగస్ట్ పదిహేనవ తేదీ మహిళలందరూ ఉచిత బస్సులో ప్రయాణం చేయొచ్చు. ఆ టైంలో ఆటో డ్రైవర్లకు కూడా మనం ఏదైతే వాళ్ళకి భరోసా ఇచ్చినామో అవి కూడా తీరుస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. తను ప్రతి ఒక్కరికి నీళ్లైతే రావాలి, లేదంటే పంచాయతీ సెక్రటరీ గారికి దీనికి బాధ్యత వహించాలని కూడా నేను చెప్తున్నాను. ప్రతి మనిషికి ఇక్కడ నీళ్లు అందాలి. మేము మా తరఫున ఆర్డబ్ల్యూసి తరఫున ఏం చేయాలో అవన్నీ తప్పకుండా చేస్తాం. త్వరలో ట్యాంకుకి నీళ్లు ఎక్కించే ఇది కూడా తీసుకుంటాం. మొదట మీరందరూ చెప్తున్నారు అక్కడ ఎక్కినా సరిగా రావమ్మా అని, కానీ చూడండి ఒకసారి ఎక్కిస్తాం, ట్రై చేస్తాం, రాకపోతే దానికి ఆల్టర్నేటివ్ కూడా చూస్తాం. కానీ ఈ లోపల మాత్రం ఆపరేటర్ని మారుస్తారో, ఆపరేటర్ని సక్రమంగా పనిచేయిస్తారో ప్రతి మనిషికి నీళ్లు అందాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రజలందరూ ఎవరు ఏది చేసినా, ఏ రాజకీయ నాయకుడు చేసినా, అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల బాగోగులు చూడాలి కాబట్టి, ప్రజలకి నీళ్లు లేకుండా అల్లాడుతున్నారు కాబట్టి ఈ గ్రామ సర్పంచ్కి చెప్తున్నాను నేను, ప్రజలకి నీళ్లు సక్రమంగా అందివ్వాలి అని చెప్పి. దానికి పంచాయతీ సెక్రటరీ ఇనిషియేటివ్ తీసుకొని ప్రతి ఒక్కరికి ఇంటింటికి నీళ్లు వచ్చే విధంగా మీరు ఇక్కడ వదిలితే ఊర్లో ఆపేయడం, ఊర్లో వదిలితే ఇక్కడ ఆపేయడం కాదు. నేను వస్తున్నానని నా ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మూడు రోజుల నుంచి ఇక్కడ నీళ్లు వస్తున్నాయి, ఊర్లో ఆగిపోయి ఉన్నాయి. ఇది కరెక్ట్ కాదు. ఊర్లోనూ రావాలి, ఇక్కడ రావాలి. దానికి ఏం చేస్తారో సరైన ఇది చూసుకోవాలని చెప్పి మీకు అందరికీ నేను కోరుకుంటున్నాను. ఈసారి మళ్ళీ మీకు పుష్కలంగా పైప్ లైన్ ఇచ్చి అందరి ఇళ్ళకి కొళాయి వచ్చి ఈ వాటర్ ట్యాంక్ నుంచి ఎట్టొస్తుందో వచ్చిన తర్వాత మీ అందరికీ మళ్ళీ ఒకసారి వచ్చి నేను కనపడతాను. అందరికీ ధన్యవాదాలు.
మనమంతా ఎంతో గర్వంగా సంతోషంగా జరుపుకుంటున్న ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని రచించిన ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి మనం ముఖ్యంగా. ఎందుకంటే ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంతో నేను ప్రతి గడప తలుపు తట్టగలుగుతున్నాను, మీ అందరినీ చూడగలుగుతున్నాను, మీ అందరి ఏ అవసరాలు ఉన్నాయో అవి తెలుసుకొని రాబోయే రోజుల్లో తప్పకుండా తీర్చగలుగుతున్నాము. ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు నిజంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలపాలి. ఈ కార్యక్రమానికి సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, స్థానిక రాముడుపాలెంలోని వెంకటేశ్వరపురంలో ఎస్టీ కాలనీ ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేమందరం గెలిచి ఈ రోజు అధికారంలోకి వచ్చాము అంటే అందుకు మీ అందరూ ఎంత కష్టపడ్డారో మాకందరికీ తెలుసు. కాబట్టి అటువంటి ప్రజలకి మమ్మల్ని ఇంత అత్యంత భారీ మెజారిటీతో ఎమ్మెల్యే సీట్లలో కూర్చోబెట్టి సీఎం గారిని ముఖ్యమంత్రిని చేసుకున్నందుకు మీకందరికీ ధన్యవాదాలు మరోసారి తెలుపుకుంటున్నాను. కానీ ఎలక్షన్ ముందు టైంలో మనం ఏదైతే చెప్పామో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి మీకు ఇంటింటికి వచ్చి తిరిగి చెప్పడం జరిగింది. అందులో ఈరోజు మనం గర్వంగా చెప్పుకోగలం, ఆల్మోస్ట్ ఎనభై పర్సెంట్ వరకు మనం తీర్చుకున్నామని చెప్పి మీ అందరికీ తెలుసు. మనం అధికారంలోకి రాగానే ల్యాండ్ యాక్ట్ రద్దు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మన కోవూరు కాన్స్టిట్యున్సీ అన్నిటికన్నా ముఖ్య అస్తవ్యస్తంగా ఉన్న గత ప్రభుత్వ వ్యవస్థని సరిదిద్దుకుంటూ ముందుకెళ్తూ ఆల్రెడీ మనం ఎయిటీ పర్సెంట్ వరకు మనం ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటూ ముందుకెళ్తున్నాం. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి మనం ఏదైతే తెలుగుదేశం నినాదమో కూడు గుడ్డ నీడ అనేది ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చే ఏర్పాటు చేస్తాం, ఎవరికైతే ఇల్లు లేదు. ఇక్కడ నేను ఇప్పుడే చూడడం జరిగింది, ఎవరన్నా ఇక్కడ ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటే ఇక్కడ ఇల్లు స్థలాలు మీకు బాగానే ఉన్నాయి, ఇంకొక ఇంటికి పెట్టుకునే ఆప్షన్ కూడా ఉంది, పక్కనే ఇంకొక ఇల్లు కట్టుకునే దానికి కూడా మీ బిడ్డ పిల్లలకి కానీ కొడుకులకు కానీ ఎవరికైనా కూడా ఆ ఆప్షన్ కూడా బాగున్నట్టుంది ఈ గ్రామంలో, ఈ కాలనీలో. సో అది కూడా మీరు చూసి సచివాలయం సిబ్బంది వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టి స్థానిక నాయకులు వాళ్ళకి హెల్ప్ చేసి ఆ దానికి కూడా మీరు వాళ్ళకి హెల్ప్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో మీకు అందరికీ కూడా ఇక్కడ ముఖ్యమైన సమస్య తాగు నీరు అని చెప్పి నేను ఇప్పుడే చూడడం జరిగింది. మీరు గతంలో చెప్పున్నారు, కానీ వీళ్ళు ఆల్రెడీ నేను ఆర్డబ్ల్యూసి వాళ్ళకి చెప్పి అదొక పెద్ద జల్ జీవన్ మిషన్ కింద మనం అదే కదా దాని మీద మనము తొంభై లక్షలు అరవై లక్షలు ఆల్రెడీ శాంక్షన్ పెట్టించున్నాం ఈ ఊరికి, ఈ ఊరు దాంట్లో పెట్టున్నాం. కానీ ప్రస్తుతం ఊర్లో వస్తే ఇక్కడ, ఇక్కడ వస్తే ఊర్లో అందరూ ప్రతి ఇంట్లో చూసాను నేను ఈ రోజు గుంటలు దోకొని ఉన్నారు. అదే ఇప్పుడు నేను గట్టిగా ఇక్కడ చెప్పడం జరిగింది. పంచాయతీ సర్పంచ్ వైఎస్ఆర్సీపీ అయినా కానీ ఎవరైనా కానీ నిన్ను గెలిపించిన ప్రజలకి నువ్వు పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు నేను వస్తున్నానని ఎమ్మెల్యే వస్తున్నారని మూడు రోజుల నుంచి ఇక్కడ నీళ్లు ఇచ్చి ఊర్లో నీళ్లు కట్ చేశారు. వీళ్ళందరూ ఎస్టీ కాలనీ వాసులు, మూడు మూడు అడుగులు గుంతలు దోకొని ఉన్నారు. ఆ గుంతల్లో నుంచి ప్రతి ఇంట్లో నీళ్లు పట్టుకొని తాగుతున్నారు. అవి కూడా బాగలేవు, పైపులన్నీ పగిలిపోయి లీక్ అయి ఉన్నాయి. దానికి ఎవరు ఆన్సర్ చేయట్లేదు. పంచాయతీ సెక్రటరీని అడిగితే దానికి ఒక ఎవరో ఎవరయ్యా ఆపరేటర్ ఉన్నాడు. ఆ ఆపరేటరు సరిగా రాడు. ఎందుకు రాడు అంటే ఆ ఆపరేటర్ని మార్చయ్యా అంటే ఎందుకు మార్చాలి అంటే ఎందుకు మార్చకూడదు అంటే ఆ ఆపరేటర్ మా సర్పంచ్కి అప్పున్నాడు, ఆ సర్పంచ్ అప్పు తీర్చేదాకా ఈ ఆపరేటర్ని మార్చడానికి లేదు, మొత్తం కట్టేసి పొమ్మని చెప్పాడు అని చెప్పి చెప్పాడు. తో ఉపయోగపడింది. అదేవిధంగా పెన్షన్ నాలుగు వేలు అవ్వాతాతలకి, దివ్యాంగులకి ఆరు వేలు, డిసేబుల్ అంటే అసలు బాగలేని వాళ్ళకి పదిహేను వేలు లెక్కన ఇచ్చుకుంటూ వస్తున్నాం. ఇప్పటికి పదమూడు నెలల నుంచి ఒకటో తేదీ అంతా మీ దగ్గరకు వచ్చి నాయకులు మీకు మీ ఊర్లలో పెన్షన్లు పంచడం, మీకేమైనా సమస్యలుంటే చెప్పడం, అవి తిరిగి వాళ్ళు చేసేదానికి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఇది ఒక గొప్ప కార్యక్రమం. మేమే వచ్చి మీకు పెన్షన్ ఇవ్వడం అనేది. అది కాకుండా దీపం టూ పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. మత్స్యకారుల వేట నిషేధ సమయంలో మన తీర ప్రాంతమైన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది మత్స్యకారులు ఉన్నారు. వేట నిషేధ సమయంలో వాళ్ళకి ఇంతకు ముందు ఇచ్చే పదివేలని ఇప్పుడు ఇరవై వేలు చేయడం జరిగింది. అది కూడా మనం కరెక్ట్ టైంలో వేట నిషేధం అయిన పక్క రోజే ఇవ్వడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇసుక, ఉచిత ఇసుక ఇవ్వడం జరిగింది. దానివల్ల ఎంతో మంది భవన కార్యక్రమ కార్మికులు కానీ ప్రతి ఒక్కరు కానీ దానివల్ల ఎంతో లబ్ధి పొందారు. అదేవిధంగా మనం అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పుకున్న పథకం తల్లికి వందనం. ఈరోజు ఏ కాలనీలోకి పోయినా ఎక్కడికి పోయినా పిల్లలు తల్లులు కళకళ్లాడుతున్నారంటే ఇది ఒక గొప్ప కార్యక్రమం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజు చెప్పాం, ఒక బిడ్డుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని. అదే మాదిరి ఈ రోజు నలుగురున్నా కూడా నలుగురు బిడ్డలకి తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. ఎవరికన్నా రాలేదు అని టెక్నికల్ ఇష్యూస్ వల్ల రాలేదు అంటే, మీరందరూ అర్హత ఉండి తల్లికి వందనం రాలేదు అంటే తప్పకుండా స్థానిక నాయకుల్ని, ఇక్కడున్న సచివాలయ సిబ్బందిని అందరినీ కలిసి మీకు ఎందుకు రాలేదు అని అడిగే హక్కు మీకు అందరికీ ఉంది. సమాధానం చెప్పాల్సిన ఆవశ్యకత వీళ్ళకందరికీ ఉంది. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఈ ఎస్టీ కాలనీస్, ఎస్సీ కాలనీస్లో నేను ప్రతి దగ్గర చెప్తున్నాను, సచివాలయ సిబ్బంది, నాయకులు, స్థానిక నాయకులు కలిసి వాళ్ళకి ప్రభుత్వం తరఫున ఏ ఏ పథకాలు వస్తున్నాయో తప్పకుండా వాళ్ళకి వివరించాలని చెప్పి మీకు అందరికీ కోరుకుంటున్నాను నేను. కొంతమంది దేనికి రాలేదో తెలియకుండా వాళ్ళు గమ్ముగున్నారు. ఇప్పుడు మనకి ఈ సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే ఇచ్చారో ఆ రోజు నుంచే మనం అంతా మొదలు పెట్టుకోవడం జరిగింది. మన తెలుగుదేశం కార్యకర్తలు ఎంతో కష్టపడి వాళ్ళందరూ మనకి నిన్న సాయంత్రానికి లక్ష ఇల్లు తిరగడం జరిగింది. ఇందులో కేఎస్ఎస్ నుంచి బూత్ కన్వీనర్ల దగ్గర నుంచి, కో కన్వీనర్ల దగ్గర నుంచి, క్లస్టర్ ఇన్ఛార్జీల దగ్గర నుంచి, గ్రామ పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు, మండల పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు, మొత్తం తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు ఇంటింటికి తిరిగి ఇది కంప్లీట్ చేసి లక్ష ఇల్లు నేను తిరగడమే కాదు, వాళ్ళు కూడా తిరిగి, నేను కొన్ని తిరిగాను, బట్ వాళ్ళు ఎక్కువ తిరిగారు నాకన్నా. ఈ కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ ఎప్పుడూ పార్టీని ఇలాగే పటిష్టంగా ముందుకు తీసుకెళ్లాలని, మీ కష్టమే మా బలమని, మీరే మాకు అండని, ఎలాగైతే లోకేష్ బాబు చెప్తున్నారో కార్యకర్తే అధినేతని, ఈరోజు కార్యకర్తే అధినేత. మనమందరం కలిసి పనిచేయాలి. కొత్త పాత అనేది లేకుండా ఎవరైనా మన పార్టీ సిద్ధాంతాలు నచ్చి మన పార్టీలోకి వచ్చినప్పుడు మన పార్టీని, మన కుటుంబాన్ని పెద్దగా చేసుకునే విధంగా వాళ్ళను కూడా కలుపుకొని కలిసి మెలిసి పనిచేయాలి. నాయకులు గొడవలు పెట్టుకోవద్దు, నాయకులు అలగొద్దు. నాయకుడు అన్నవాడు ఎలా ఉండాలంటే ఏ మనిషి అయినా నీ దగ్గరకు వస్తే వాళ్ళకి సాయం చేయగలగాలి. ఇది ఒక్కటే మీ కాన్సెప్ట్. అంతేగాని ఈగో ఈగోలకు పోయి ఆ నాయకుడు ఇప్పుడే వచ్చాడు, నేను ఎప్పుడో ఉన్నాను, వాళ్ళ మాట నేనేనేది ఇవన్నీ వద్దు. అందరూ నాయకులు ఒకటే, ప్రజలందరికీ సేవ చేయడానికే మనమందరం రాజకీయాల్లోకి వచ్చాము. ముఖ్యంగా ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి నాయకుడు నా అడుగుజాడలోనే నడుస్తున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను ఇప్పటికి కూడా. ఎందుకంటే నేను ఏదైతే ప్రజలకి సేవ చేయడానికి వచ్చానో అలాగే సేవ చేయడానికి వచ్చిన నాయకులే ప్రతి ఒక్కరిని నేను నమ్ముతాను. అలా కాకుండా మీరు ప్రవర్తించొద్దు, ప్రజలకి సేవ చేయండి. నాయకులు ప్రజలు నాయకుల దగ్గరికి వెళ్ళండి, మీకు ముందు మీ గ్రామ నాయకుల దగ్గరికి వెళ్ళండి, మీకు ఆ పని కాకపోతే మండల నాయకుల దగ్గరికి వెళ్ళండి, అక్కడ పని కాకపోతే నేరుగా ఎమ్మెల్యే గారి దగ్గరికి రండి. ఎవరు కూడా ఇంట్లో కూర్చోవద్దు.